వ్యక్తులు లేరని కూడా ఈ సందర్భంగా చెప్తున్నాను. ఇలా రహదారి పోవడం రావడం ఎంత చక్కగా జరిగిందంటే చెప్పరాదు. అదేవిధంగా మా దగ్గర మా ఊర్లే అక్కడ ఒక రాజేశ్వరుడు గుడి అని ఉంది. వేములవాడ తర్వాత మా గంగరమందరిని అటువంటి రాజేశ్వరుడు గుడి ఉంది. దాని దగ్గర కూడా వాళ్ళు అడగడమే తర్వాయి మరి అక్కడ ఒక బోరు కూడా వేపించినారు. మా ఊళ్ళో నేను ఎప్పుడు వెళ్ళినా అదే అడుగుతున్నారు, అరే విఠలరావు ఉండగా బాగుండేనే, మాకు మాకు ఒక బోరు వేయించిండు, ఇలా మాకు మంచినీళ్ళు. దాని పక్కకి మా బంజారా సంఘం కూడా వచ్చింది, అవి దేవుడికి పనిచేస్తున్నాయి, మరి అదేవిధంగా ఇక్కడ తాగడానికి పనిచేస్తున్నాయి. దాని పక్కకే స్కూలు, అది ఒక లైట్ కూడా మెర్కురీ లైట్ కూడా వేయించినట్టున్నాడు విఠలరావు. నేను పోతే చెప్తాను, ఎందుకంటే నేను ఎక్కువ వెళ్ళను, చాలా తక్కువ పోతాను. ఎక్కువ నేను నాకు యాభై ఏడు యాభై ఎనిమిది ఏళ్ళు ఇంట్లో ఉంటా. ఇప్పుడు నాకు అక్కడ గుర్తుపట్టేటోళ్ళు కూడా లేరు ఎవరు. నేను పట్టిన వాళ్ళు అంతా పోయినారు, ఒక్కోడో ఇద్దరు ఉన్నారు. వాడు ముసలి రాజశేఖర్ గారు ఒక్కోడు, ఇంకోడు ఒక్కోడో ఇద్దరు ఉన్నారు. మా విఠలరావు ముగ్గురు నలుగురు ఉన్నాం మేము క్లాస్మేట్లం. అంటే ఎట్లా అంటే ఆయన అడగకంటే ముందు చేసేటటువంటి వ్యక్తి. జిల్లా పరిషత్తులో కూడా ఇవాళ మనం చూస్తున్నాం ఇరవై ఇరవై ఐదు రూములు శాశ్వతంగా ఆదాయం వచ్చే విధంగా మరి ఆయన ఎట్లా ఆలోచించారో తెలియదు. కానీ ఇంతమంది నేను గులాం సందాన్ని చూసిన, నా మన ఎం ఏవి నారాయణ రెడ్డిని చూసిన, సంతోష్ రెడ్డిని చూసిన, చాలామందిని చూసిన నేను. కానీ ఇటువంటి మంచి వ్యక్తి మరి జిల్లా పరిషత్కు ఆదాయం ఏ విధంగా వస్తుంది అన్న ఉద్దేశంతో అది కట్టించడం. మా దఫేదార్ రాజు గారు కూడా అనుకుంటే అది ఒకటి లోపడేది ఒకటి హాల్లాగా కిసాన్లకు సంబంధించినటువంటి రైతులకు సంబంధించి ఒక హాల్ ఆయన కట్టిపోయిండు మా రాజు. తర్వాత మా విఠలరావు గారు చేసినటువంటి కృషి, ఆయనకు ఒక కళ ఉండే.
ఆ భగవంతుణ్ణి మరొకసారి కోరుతూ ఆయనకు నిండు నిండుగా వంద ఏళ్ళు ఆయన జీవించాలని చెప్పి ఆ భగవంతుణ్ణి కోరుకుంటూ ఇంకా ఎన్నో పుట్టినరోజులు మాతోని మా మేము ఎందుకంటే మేము పార్టీలకు అతీతంగా మేము వికలాంగులు చూసేస్తాం. ఆయన ఎక్కడన్నా మేము ఏ పార్టీలో ఉన్నా వస్తాం మేము. ఎందుకంటే చిన్న చిన్నప్పటి క్లాస్మేట్, నాకు దొరకని ఇటువంటి వ్యక్తి. ఆ ఉద్దేశంతోనే నేను పార్టీ ఉన్న ఏది ఉన్నా ఏది లేకున్నా నేను జిల్లా బీసీలకు కూడా మరి స్టేట్లో నేను సెక్రటరీగా ఉన్నాను.